స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారిపై ఎలాంటి ఆధారాలు లేని అసత్య ఆరోపణలు చేసి ఆయన విలువను తగ్గించే ప్రయత్నంలో నిన్న కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ముక్త కంఠంతో ఖండించడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న ఒక మహిళ అయి ఉండి మేము ఇన్ని రోజులు కూడా ఏ రోజు కూడా ఆమెతో మాట్లాడుతుంటే కూడా ఎప్పుడు కూడా మేము మాట్లాడలే. కావాల్సుకొని కాంగ్రెస్ పార్టీలో మేము మా పని మేము చేసుకుంటూ గ్రామాలను మండలాలను ఎట్లా డెవలప్ చేసుకోవాలనే ప్రయత్నంలో గౌరవ ఎమ్మెల్యే గారితో పాటు మేము వండుకుంటూ పోతున్న క్రమంలో వీళ్ళు పని చేసుకుంటూ పోతే గ్రామాలలో మండలాల్లో వీళ్ళకి పేరు వస్తుంది. కాబట్టి వీళ్ళ మైండ్ను మొత్తం డైవర్ట్ చేయాలంటే ఏదో ఒకటి తీసుకొచ్చి వీళ్ళకి రుద్దాలనే ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ పార్టీకి రుద్దాలి, మీ నాయకులకు రుద్దాలి, వీళ్ళని ఎట్లా వీళ్ళు మచ్చలేని మనుషులు కాబట్టి మనం ఒక మచ్చ పుట్టియాలనే ఉద్దేశం మీద స్థాయికి మించి జెడ్పీటీసీ గారు మాట్లాడుతూ, మాజీ జెడ్పీటీసీ గారు మాట్లాడుతూ ఎవరిని పడితే వాళ్ళని దూషించినట్టు మాట్లాడుతున్నారు. మాజీ జెడ్పీటీసీ గారు నీకు ఒకటే సూటిగా చెప్తాను, ఇప్పుడు నువ్వు ప్రభుత్వంలో లేవు, నువ్వు నమ్మిన ఆయన పదవిలో లేడు. అప్పుడు కదా అధికారుల మీద జులుం చెలాయించినట్టు ఇప్పుడు చెల్లిస్తాయి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తి లేదని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. 2019లో మేము బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని గెలిపించి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం తీసుకొచ్చిన తర్వాత నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటికప్పుడు బీఫామ్ తెచ్చుకొని ఎట్లొచ్చింది మీ బీఫామ్ అనేది మాకు తెలియదా? నా అనుచరులకు తెలియదా? నేను ప్రత్యక్ష సాక్షిని, ఇంకా నాకు తెలియదా? మేము చేస్తే నువ్వు గెలిచినావు, మాతో పాటు ఆర్థికంగా మా అనుచరులతోని మా పని చేయించుకొని ఓట్లను రాబట్టుకొని ఇవాళ ఎట్లా పడితే అట్లా మాట్లాడితే మాత్రం కబడ్దారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎన్నిసార్లు ఓపిక పట్టాలి? నీ స్థాయి ఏంది, నీ వ్యవస్థ ఏంది, నువ్వు చేయని అభివృద్ధి ఏంది? నువ్వు ఒక మహిళవై ఉంటుట్లా అదైపోతావు కానీ మా మహిళవై ఉండి మా మూలు ఏ విధంగా అంటే ఆ విధంగా మాట్లాడితే ఇది కరెక్ట్ కాదని ఒక నువ్వు పెద్దగా హోదాలో ఇంతకుముందు మాకంటే చేసిన వారిని గౌరవించుకుంటూ పోయినాం. కానీ ఈ రోజు మేము ఎట్టి పరిస్థితుల్లో సహించేందుకు లేము అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నువ్వు చేసిన అవినీతి తెలియదా? నువ్వు ఎస్సీ ఎస్టీ మీద కొట్టిన దాడి తెలియదా? మాకు నీ భర్త చేసిన దాడి తెలియదా? అమాయకుల మీద కేసులు పెట్టించింది తెలియదా? నువ్వు మీ అన్నయ్య దగ్గరికి వస్తే మామూలు వస్తే వీడు ఎందుకు వచ్చిండు, వీడు ఎందుకు వచ్చినారు వాళ్ళ చుట్టూ చూసుకుంటూనే ఉన్నావు. కానీ ఏ రోజన్నా నువ్వు ఒక్కసారైనా నువ్వు మండలం అభివృద్ధి చెందిందా లేదా అని ఏ రోజన్నా ఆలోచించినావా అని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు కమిషన్ ఎవరు తీసుకున్నారు, నీ మీద అవినీతి ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి, ఒక్క భూమిని 10 మందికి ఎందుకు అమ్మినావు అనేది మండల ప్రజలందరూ గమనిస్తున్నారు అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. వచ్చిన మాటలు మాట్లాడి మమ్మల్ని రెచ్చగొట్టి కావాలని మా మైండ్ మేము చేసే పనులకు ఆటంకం కలిగించుకుంటూ మేము గ్రామాలలో అభివృద్ధి చేయకుండా అడ్డుపడుతున్నది ఈరోజు మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు చాడ సరిత గారు అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ప్రతిసారి ఎమ్మెల్యే గారిని టార్గెట్ చేసుకొని మాట్లాడుతుంది. ఎమ్మెల్యే గారిని టార్గెట్ చేసుకునే స్థాయి నీదా అని నేను ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నాను. మాజీ ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన 30 సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర ఉన్నటువంటి వ్యక్తిని ప్రతిసారి ఎమ్మెల్యే మీదకి మాట్లాడుతున్నావు, నీది ఏంది, నీ స్థాయి ఏందని నేను ఈ సందర్భంగా చెప్తాను. మళ్ళీ.
నీది బీజేపీ రెండో స్థానానికి పోయింది మొన్న ఎంపీ ఎలక్షన్లో, టీఆర్ఎస్ పార్టీ మూడో స్థానానికి పెట్టింది. నీ ఊళ్ళోనే కరెక్ట్ లేదు, నీ ఊళ్ళోనే కరెక్ట్ లేదు, అంత చిన్న విలేజ్లో నీకు పట్టు లేదు, ఈడికొచ్చి బాగా మాట్లాడతాను, మా ఊళ్ళ మీద పెత్తానని చేస్తాను. నువ్వు అదే బీఆర్ఎస్ పార్టీలో నాకున్న సమాచారం ప్రకారం, నాకున్న రిపోర్ట్ ప్రకారం బీఆర్ఎస్ పార్టీలో ఉన్న 10 మందిలో నువ్వు వర్గాలు సృష్టించి నాదే నడవాలని ఒక్కొక్క మొగోళ్ళ మీదకి వాళ్ళను ఎంత ఏ విధంగా ఇబ్బంది పెడతాను అనేది నాకు తెలియదా? నువ్వు ఈ మొన్న ఎంపీ ఎలక్షన్ బాగా చేసినట్టు చేసిరు కదా, నీవు ఇవన్నీ మండలం ముచ్చటొద్దు, నియోజకవర్గ స్థాయి ముచ్చటొద్దు. ఫస్ట్ మన ఊళ్ళో మనం కరెక్ట్ ఉంటేనే బయటికి పోయి పెత్తాలని చేయాలి. అసలు నీ ఊళ్ళో ఏమున్నది? మొన్న మూడో స్థాయికి పోయింది, మూడో స్థానానికి పోయింది బీజేపీ. బీజేపీ సెకండ్ వచ్చింది, బీఆర్ఎస్ పార్టీ మూడో స్థానానికి పోయింది, కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ స్థానానికి పోయింది. ఈరోజు మేము పార్టీ మారినామని అంటాం. ఎస్, మేము మారినాం. కడియం శ్రీహరి గారితో మేము బాజాబ్దాగా పార్టీ మారినాం. మేము ఆయనతో ఉన్నటువంటి సంబంధం దృష్ట్యా మాకు ఆయన విధానాలు నచ్చినాయి, ఆయన అభివృద్ధి నచ్చింది, ఆయన నిజాయితీ నచ్చింది. నేను కూడా వాస్తవంగా చెప్తాను, వేరే వాళ్ళతో మా దగ్గర పనిచేసిన ఒప్పుకుంటాను. నేను ఏ రోజు కూడా ఒక్కడ కూడా అవినీతి చేయలేదు. నా ఊళ్ళో కూడా మీరు ఎంక్వైరీ చేసుకొని మా మీద ఎలాంటి మచ్చ లేకుండా ఉంటాను. ఇంకా మమ్మల్ని మీతో ఉన్నందుకు మమ్మల్ని కొన్ని ఇట్లా బదనం చేసే ప్రయత్నం చేసిర్రు, కానీ మేము ఎక్కడ కూడా లేము, ఎక్కడ కూడా ముట్టుకోలేదు, ఏ పని కూడా చేయలేదు. మా వేరే గ్రామ ప్రజలకు, మా ఊళ్ళోకి అందరికీ తెలుసు, మా పెద్ద గ్రామం అయినప్పటికీ కూడా మా ఊళ్ళో అందరికీ తెలుసు. ఈరోజు మాకు కడియం శ్రీహరి, నాకైతే నా వరకే చెప్తాను, కడియం శ్రీహరి వ్యక్తిత్వం నచ్చింది, కడియం శ్రీహరి నిజాయితీ నచ్చింది, కడియం శ్రీహరి నిబద్ధత నచ్చింది నాకు. కాబట్టి నేను ఆయనతో జాయిన్ అయినా, నాతో పాటు కొన్ని వందల మంది అనుచరులు కూడా జాయిన్ అవ్వడం జరిగింది. మేము జాయిన్ అయిన క్రమంలో పార్టీ మారిందంటే ఏమో వీళ్ళు ఒక్కరే చేస్తేనే మొన్న మెజార్టీ వచ్చిందా? మా ఊళ్ళో మేము ఎక్కువ మెజార్టీ తెచ్చుకున్నాం. ఉదాహరణ చెప్తాను, మండల కేంద్రంలో మాది పెద్ద విలేజ్, మేము 2 ఎలక్షన్లకు మేము మెజార్టీ తెచ్చుకున్నాం. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేక భావనాలు ఉన్నప్పటికీ కూడా మా విలేజ్లో మేము మెజార్టీ తెచ్చుకున్నాం. మీ విలేజ్లో ఎన్ని ఓట్లు తెచ్చుకున్నాం? మాకంటే ఎక్కువ తెచ్చుకున్నాం. ప్రతిసారి మీ ఓట్లు వేయించినాం, మీ ఓట్లు వేయించినాం అంటారు. అట్లాంటప్పుడు నీ మొన్న ఎంపీ ఓట్లకు నిన్ను చూసి ఓట్లు వేయాలి కదా, మరి ఎందుకు వేయలే మళ్ళీ కుర్లా అని కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు ఆయన పార్టీ మారినందుకు, కడియం శ్రీహరి పార్టీ మారినందుకు అదే మమ్మల్ని అందరినీ సరించాడు, ఆయన ఒక్కడే పోలే. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతానని ఆయన ఎప్పుడూ పోలేదు. కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు, రాష్ట్ర అగ్రనాయకులు, దేశ అగ్రనాయకులు అందరూ ఆయన ఇంటికి క్యూ కట్టి మీరు రావాలి, ప్రభుత్వానికి, పార్టీకి మీ సలహాలు, మీ సూచనలు ఉండాలని ఆ రోజు వస్తే ఆయన ఏకదమ్ కూడా కడియం శ్రీహరి గారు మాట ఇయ్యలే. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను, ప్రజలకు కూడా తెలియాలి. ఏమని అన్నాడంటే, నా అనుచరులు, నన్ను నమ్మిన నా నియోజకవర్గ ప్రజలను అందరినీ విచారించిన తర్వాతనే వస్తానని చెప్పడం జరిగింది. నేను అక్కడ ఆ రోజు హైదరాబాద్ అనుకోకుండా పోయిన తర్వాత ఇట్లా అంటారంటే ఇట్లా కాదని ఒక రోజు ఏం చేసిండు, అన్ని కులాలను, అన్ని మతాలను, అన్ని వర్గాలను, అన్ని మా పార్టీ కోసం ఆయనకు సపోర్ట్ చేసిన వాళ్ళు అందరినీ పిలిపించిండు. దాదాపుగా కొన్ని వేల మంది అక్కడికి వచ్చారు. వస్తే అక్కడ ఎక్కువ మెజార్టీ ఏమన్నారంటే 80% మెజార్టీ మీరు పార్టీ మారాలి సార్, ఎందుకంటే మీరు అధికారికంగా ప్రకటించి ఇది ఒక్కసారి నేను రాజకీయం చేస్తా, మళ్ళీ నిలబడతాన్నారు కాబట్టి నియోజకవర్గ అభివృద్ధి కోసం మీరు మారాలని అక్కడ ఉన్నోళ్ళు ఒత్తిడి చేస్తే, అక్కడ ఉన్నోళ్ళు చెప్తే అవన్నీ సలహాలు సూచనలు తీసుకొని పార్టీ మారడం జరిగింది. అట్లా అనుకుంటే బీఆర్ఎస్ పార్టీలో అందరూ ఉన్నప్పుడు ఈ ఎంతమంది మారారు, ఎంతమంది పార్టీ కండువాలు మార్చిర్రు, పార్టీ ఫిరాయింపులు ఎన్ని చేసిర్రు అనేది దేశం అంతా తెలియదా, రాష్ట్రం అంతా తెలియదా?
ఒక వ్యక్తి మాట్లాడతాను, ఇంకొక వ్యక్తి మాట్లాడతాను, ఆ విధంగా జరిగింది. ఆ జరిగిన తర్వాత ఆయన పార్టీ మారవలసిన పరిస్థితి వచ్చింది. అదేవిధంగా ఎంపీగా కావ్యక్కను ఈయనకున్నటువంటి అనుభవాన్ని దృష్ట్యా ఎంపీకి ఇవ్వాలనే టికెట్ వాళ్ళ కూతురికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఆమె చేసిన సేవ కార్యక్రమాలు, ఆమె చదువుకున్న చదువుకు గుర్తించి కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ ఇచ్చింది. ఎంపీ టికెట్ ఇస్తే నియోజకవర్గంలో సుమారుగా 45,000 పైచిలుకు ఓట్ల మెజార్టీ వచ్చింది. అంటే ప్రజలు ఆమోదించినట్టే కదా. టీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీ కడేసీఆర్ జైన్ అయిన అనేది ఓట్లతోనే చెప్పారు కదా, ఇంకా ఎందుకు మీరు మాట్లాడతారని కూడా ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు తెలియజేసుకుంటున్నా, ప్రశ్నిస్తున్నానని కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఇంకొక బీఆర్ నాయకుడు మాట్లాడతాడు, ఆయనకు పెంచి పోషించిన కుక్కలు అంటాడు. ఎస్, నువ్వు కూడా ఒక నాయకుని దగ్గర పనిచేస్తాను, నువ్వే కుక్క జాతికి చెందిన వాడిని మొదలు చెప్పినాక మేము దానికి సమాధానం చెప్తామని చెప్తాను. మేము ఏడ పనిచేసినా నీతి నిబంధనలతో పనిచేసుకుంటూ పోతాను. నువ్వు జాయిన్ అయినప్పుడు నీతో ఎంతమంది జాయిన్ అయ్యారు, ఎంపీటీ సోదాల జాయిన్ అయితే ఎంతమంది జాయిన్ అయ్యారు, నీ వ్యక్తిత్వం ఏందని ఊరు జనానికి తెలియదా అని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తాం. కుక్కలని సంబోధించావా? ఎందుకు సంబోధించినావు? మేము ఏ రోజు ఆ విధంగా గౌరవంగా మాట్లాడతాం, ఉందాగా మాట్లాడతాం, ఎక్కడ 10 మందిలు ఉన్నా మేము బాగా మాట్లాడతాం. నువ్వు ఈరోజు మాటలు పట్టుకుని స్థాయికి మించి కుక్కలు నక్క ఇవన్నీ మాట్లాడుకుంటూ పోతే కుక్కలు ఎవరు? నువ్వు ఒక నాయకుని దగ్గర పనిచేస్తాను, నువ్వే కుక్కకు సంబంధించి ఏ జాతికి చెందిన నువ్వు చెప్పాలని కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తాను. బహిరంగ చర్చకు సవాల్ అంటాడు. చల్ బహిరంగ చర్చకు అంబేద్కర్ గారు మీ సవాలు డేట్ ఆయన చెప్పమను, మేమే వస్తాం. బహిరంగ చర్చకు మీ సవాలు తీసుకుంటాను, దేని మీద చర్చ పెడతాడో అంబేద్కర్ గారికి రమ్మను, మేము దానికి కట్టుబడి ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు రామిరెడ్డి వేలేరు గ్రామానికి చెందినటువంటి నారాయణగిరి గ్రామానికి చెందిన రామిరెడ్డి గారు, ఆయనకు అసలు అన్నకు రాజకీయాలతో ఎక్కువ కూడా ఉండనే ఉండడు. ఆయనకు కావాల్సింది, ఉదాహరణకు చెప్తే ఎవరికైనా నా ఊరు అనే స్వార్థం ఉంటుంది, కానీ రామిరెడ్డి అనే వ్యక్తికి ఏ ఊరు అనే స్వార్థం ఉండదు, అన్ని ఊర్లు నాయనే ఉద్దేశంతో ఇవాళ ఒక 10,000 5,000 కన్నా ఖర్చు పెట్టాలని కొందరు నాయకులు, కొందరు వ్యక్తులు భయపడతారు. అలాంటిది కొన్ని లక్షల రూపాయలు ఈ రోజు కాదు, కొన్ని సంవత్సరాల నుండి ఆయన సొంత పైసలు వెచ్చించి లైట్లే కానివ్వండి, అప్పుడు ఇప్పుడు అన్నీ వచ్చిన పెద్ద లైట్లు అనేది కానీ అప్పుడు లైట్లు అనేది లేకున్నప్పుడే ఊరికొక లైట్లు కానివ్వండి, సొంత ఖర్చులతో బోర్లు వేయించడం కానివ్వండి, ఎంతోమంది పేదోళ్ళకు ఆర్థిక సాయం చేయడం కానీ, ఊరు కాకుండా కానీ మండలాలు దాటి కూడా సేవా కార్యక్రమాలు చేసించాడు. ఏ రోజు కూడా ఆయన పదవులను ఆశించలే. అలాంటి వ్యక్తిని మీద ఒక బురద చల్లాలనే ప్రయత్నంలో నీకు వల్ల ఉన్నది భూమి, అక్కడ గవర్నమెంట్ భూమి ఉన్నది, ఫారెస్ట్ భూమిని కబ్జా చేస్తున్నాను అంటాడు. ఆయనను కనుక ఫారెస్ట్ భూమికి సవాల్ అన్నారు కదా, ఇదే రామరెడ్డి అన్న కూడా మేము కూడా విజ్ఞప్తి చేస్తాం, అన్న మీరు ఒక డేట్ పెట్టుర్రి, మేము కూడా వస్తాం, వాళ్ళ ఇచ్చిన సవాలు మీరు స్వీకరించి దాన్ని ఏ రోజైతే నారాయణగిరిలో ప్రోగ్రాం పెట్టి ఈయనకు ఉన్నటువంటి 3 ఎకరాల పై భూమి కంటే ఎక్కువ ఉన్నట్టయితే ఆయన సొంత భూమి కాదు, ఆయన ఇల్లు అమ్మి కూడా ప్రజల కోసం రాసిస్తాడని కూడా మేము విజ్ఞప్తి చేస్తాం అన్నను. లేకపోతే వాళ్ళు ముక్కు భూమికి రాకాలి మాట్లాడిన వాళ్ళందరూ అదే అంబేద్కర్ కన్నా గాంధీ బొమ్మ కన్నా ఇక్కడ వేలల్లో ముక్కు భూమికి రాకాలి. ఇలాంటి అసత్య ఆరోపణలను బీఆర్ఎస్ పార్టీ మనుగడ కోసం మండలంలో నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ మనుగడ కోల్పోతుంది. బీఆర్ఎస్ పార్టీ విధి లేని పరిస్థితిలో ఉన్నది కాబట్టి వాళ్ళ మీద ఒకటి బురద చల్లే ప్రయత్నం చేయాలి. ఉన్నోళ్ళేమే 10 మంది, ఈ 10 మందిలో కూడా 10 వర్గాలైన వాళ్ళదంటేనే అవి ఏం జరుగుతాయో మాకు కూడా తెలుసు. ఒక దేని గురించి జరుగుతుంది, ఎప్పుడున్నా ఆర్థిక లావాదేవీలు కానీ వాళ్ళ గొడవలు అవన్నీ అందరికీ తెలిసిన విషయమే. ఉన్న 10 మందిలో ఉన్న వీళ్ళమే, వీళ్ళ మీద ఉన్న 100 మందిని ఎట్లా డిస్టర్బ్ చేయాలనే ఉద్దేశం మీద ఎదుటోళ్ళ మీద వచ్చిరాని దాడులు చేస్తారు. వాటిని మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. రాజయ్య గారికి కూడా మేము చెప్తున్నాం ఈ సందర్భంగా, కడియం శ్రీహరి గారిని కానివ్వండి, ఎంపీ గారిని కానీ, వాళ్ళ అల్లుడు నజీర్ గారిని కానివ్వండి, ఎలాంటి ఆరోపణలు చేసినా ఆధారాలు చూపించి మాట్లాడు. ఎలాంటి ఆరోపణలు చేసినా కానీ మేము తీవ్రంగా ఖండిస్తున్నామని హెచ్చరిస్తూ భవిష్యత్తులో కూడా ఈ విధంగా జరుగుతాయి. ఇవాళ చేసింది మాత్రం ట్రయల్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రానున్న రోజులలో మేము కూడా పెద్ద ఎత్తున కూడా ఇంకా మేము ముందుకు వెళ్ళే కార్యక్రమాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడతాను కూడా, అవసరమైతే చట్ట ప్రకారం కూడా మేము చర్య చేసుకోవాల్సింది కూడా మేము తీసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళు లీగల్ కూడా ఒపీనియన్ తీసుకుని కూడా చేద్దామనే ఆలోచనలు కూడా రావాల్సిన అవకాశం వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు వాళ్ళ పార్టీలు అంటే కేసులు పెట్టిస్తారన్నమాట. రెడ్ బుక్ అట అదట, రెడ్ బుక్ కాదు అసలు. మీ పార్టీలో ఉన్న 10 మంది మీదే వాళ్ళ మీద గొడవలు పుట్టించి వాళ్ళ మీద కేసులు పెట్టిస్తే వాళ్ళే ఎదుటోళ్ళే మా దగ్గరికి వచ్చి ఆ పార్టీ వాళ్ళే వాళ్ళ బాధలు చెప్పుకుంటే మేము ఆ సమస్యలు పరిష్కరించుకుంటాం. విలేకరులకు మేము బయటకు వచ్చినాక కావాలంటే ఆధారాలతో సహా మేము ఇప్పిస్తాం. ఈ ప్రెస్ మీట్ అయిపోయినాక కావాలంటే కూడా ఇప్పిస్తాం. వాళ్ళు వాళ్ళే కేసులు పెడతారు. వాళ్ళ నాయకులే అమాయకులమైన బీఆర్ఎస్ కార్యకర్తల మీద కేసు పెడితే వాళ్ళని మేము రక్షించి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు మేము పరిష్కరిస్తాం, మేము ఆధారాలు ఇస్తాం, మేము ప్రూఫ్తో సహా వాళ్ళకు ఎవరైతే మా దగ్గరికి వచ్చారో మీకు ఎవిడెన్స్ ఇప్పిస్తాం. వచ్చిన మాటలు మాట్లాడితే మాత్రం ఖబర్దారాన్ని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ అవకాశాన్ని నాకు కల్పించినటువంటి మండల కాంగ్రెస్ పార్టీ కమిటీకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.